హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Udaya's Gruha Shobhaకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటా అని చూస్తున్నారా? ఇదేనండి kondapindiaaku అంటారు దీన్ని. దీన్ని telaga Pindi aaku అని కూడా అంటారండి. ఇదైతే ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి ఇందులో. చాలా బాగుంటుంది ఈ ఆకుకూర. వంట చేసుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది ఎలా వండుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ఆకులు అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కిడ్నీలోని రాళ్ళని కూడా పిండి చేసే kondapindikura అంటారు దీన్ని. ఆరోగ్య లక్షణాలు అయితే చాలా ఉన్నాయి. పచ్చకామెర్లు లాంటివి కూడా పోతాయండి. ఇది అనారోగ్యాలను దూరం చేసే ఆయుర్వేదం ఆకు అంటారు. దీని పూత ఇలా ఉంటుందన్నమాట. ఈ పిండి కూరని మన తెలంగాణలో సంక్రాంతి పండగకి గొబ్బెమ్మల పైన పెడతారనమాట. ఈ పిండి కూరని మరియు గరికని కలిపి పెట్టి పసుపు కుంకుమ పెట్టి ముగ్గు మధ్యలో పెడతాం కదండి, అదన్నమాట ఈ పిండి కూర. ఈ ఆయుర్వేదంలో అయితే చాలా ప్రత్యేక స్థానం ఉందండి. దీని వలన అయితే అనేక అనారోగ్యాలు దూరం అవుతాయి. మన పూర్వీకులు చెప్తూ ఉంటారు కదండి, కిడ్నీలోని రాళ్ళని పిండి పిండి వేసే kondapindikura అని అంటారు. ఇదైతే మన కిడ్నీలోని రాళ్ళను కూడా కరిగిస్తుందన్నమాట. రాళ్ళనే కాదండి, పసిరికలను కూడా, అదే పచ్చకామెర్లు అంటారు కదా, దాన్ని కూడా తీసేస్తుందన్నమాట. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మన ఆడవాళ్ళకైతే గర్భసంచి ఇన్ఫెక్షన్లు, యూరిన్ ఇన్ఫెక్షన్లు అన్నీ తగ్గుతాయన్నమాట ఈ ఆకుతోటి. ఇది మార్నింగ్ లేవగానే పరిగడుపున 4-5 ఆకులు తినొచ్చు, లేదంటే ఈ విధంగా కర్రీ వండుకొని కూడా తినొచ్చండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దాని కొరకు నేను ఆకుల్ని ఈ విధంగా తుంపి ఫ్రెష్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాము. ఇందులో ముందుగా మనం కడాయి పెట్టుకొని స్టవ్ పైన అందులో ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి మనం మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలండి ఈ విధంగా వేసేసుకోవాలి. ఉంటే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలాంటి ఆకుకూరల్లో మాత్రము మనం కారపొడి వేసుకోవద్దండి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఇప్పుడు పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఈ పిండి కూర మనకు పల్లెల్లో అయితే వరి గట్ల పైన బాగా దొరుకుతుందండి. సిటీలో అప్పుడప్పుడు మార్కెట్లో ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా నేనైతే తీసుకొచ్చేసి వండుతున్నాను. ఈ పిండి కూర అచ్చంగా కాకుండా కొంచెం పప్పు వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పప్పు కూడా మనం మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలా మనం వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుని మనకు కామన్గా ఆకుకూరల్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదండి, ఇందులో వాటర్ వేయనవసరం లేదు. పప్పు అయితే కొంచెం ముందుగా నానబెట్టేసుకుంటే పప్పు కూడా ఉడికిపోతుందన్నమాట. ఆ వాటర్లో అలా ఉడికి ఉడకనట్టుగా పప్పు పొడి పొడిగా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆకును వేసేసి కలుపుకొని తర్వాత పప్పును కూడా వేసేసుకొని కలిపేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. సిమ్ములోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇది పప్పు పొడి పొడిలాడుతూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా పప్పు చేసేసుకొని పొడి పప్పు పక్కన సాంబార్ కానీ రసం కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. kondapindikura మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దొరుకుతైతే తప్పకుండా తినండి. ఈ విధంగా చూసారు కదా, పప్పు అయితే ఆ విధంగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడకకుంటే కొంచెం వాటర్ వేసుకోండి, లైట్గా ఒక స్పూను 2 స్పూన్లు అట్లా వేసుకోండి, కానీ ఎక్కువ వేయొద్దనమాట. ఎందుకంటే పప్పు మరి మెత్తగా కాకుండా మరి డ్రైగా కాకుండా పప్పు ఉడకాలి కానీ డ్రైగా ఉండాలన్నమాట కర్రీ అన్నది. ఆ విధంగా వేసేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. చూసారు కదా, ఈ విధంగా వండేసుకోవాలండి మనం. వండేసుకొని ఇప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ సిమ్లో పెట్టి మనం ఉడికించుకొని దించే ముందు కొత్తిమీర వేసేసి దించేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, మనం ఈ పప్పుని సాంబార్తో కానీ రసంతో కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఈ pindi kura ఆకుని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.